ఏపీలోని రైతులకు ఉపయోగపడేలా మరో కొత్త పథకాన్ని ప్రభుత్వం అమలు చేయనుంది. పశువుల బీమా పథకాన్ని ప్రవేశపెట్టింది. పశువులు ప్రమాదశాత్తు మరణిస్తే రైతులకు ఆర్థిక సాయం అందించనున్నారు. భారత్ న్యూజిలాండ్ మధ్య జరిగిన వన్డే సిరీస్లో టీమిండియాకు ఓటమి ఎదురైనప్పటికీ మైదానం వెలుపల ఒక అద్భుతమైన సన్నివేశం చోటు చేసుకుంది. న్యూజిలాండ్ చారిత్రాత్మక విజయంలో కీలక పాత్ర పోషించిన డారెల్ మిచెల్ను భారత స్టార్ బ్యాటర్ విరాట్ కోహ్లీ అభినందించారు. అమెరికాలోని ఓర్లాండో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో షాకింగ్ ఘటన వెలుగుచూసింది. అమెరికాకు చెందిన ప్రముఖ విమానయాన సంస్థ యునైటెడ్ ఎయిర్లైన్స్ విమానం రన్వేపై ల్యాండ్ అవుతుండగా ఒక్కసారిగా దాని టైర్ ఊడిపోయింది. గమనించిన పైలట్ అప్రమత్తమై ఫ్లైట్ను సేఫ్గా ఆపేయడంతో పెను ప్రమాదం తప్పింది. సొంతంగా వ్యాపారం చేయాలనే కోరిక ఉండి పెట్టుబడి లేక వెనకడుగు వేస్తున్నారా? అలాంటి వారందరికీ కేంద్ర ప్రభుత్వం ఒక అద్భుతమైన గుడ్ న్యూస్ తెలిపింది. వీధి వ్యాపారులు, చిరు వ్యాపారుల తలరాతను మార్చే పీఎం స్వనిధి పథకాన్ని ఏకంగా రెండు వేల ముప్పై వరకు పొడిగిస్తూ ప్రధాని మోడీ కీలక నిర్ణయం తీసుకున్నారు. ఏపీలోని మత్స్యకారుల కోసం ప్రభుత్వం మరో కొత్త పథకాన్ని అందుబాటులోకి తెచ్చింది. అదే ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకం. ఈ పథకం కింద లబ్ధిదారులకు ప్రభుత్వం ఆర్థిక సాయం అందించింది. మత్స్యకారులు మరణిస్తే కుటుంబానికి పది లక్షల రూపాయల సాయం అందించనుంది. దక్షిణ స్పెయిన్లోని కార్దోబాలో ఆదివారం సాయంత్రం జరిగిన ఘోర రైలు ప్రమాదం దిగ్భ్రాంతికి గురిచేసింది. పట్టాలు తప్పిన ఒక హైస్పీడ్ రైలు పక్కనే ఉన్న ట్రాక్పైకి దూసుకెళ్లి మరో రైలును బలంగా ఢీకొనడంతో ఇరవై మంది ప్రయాణికులు మృత్యువాత పడ్డారు. సంక్రాంతి పండగ పూట రెండు ఇళ్లను విషాదంలో ముంచేసింది. ఎవరు ఎక్కువ తాగుతారనే చిన్నపాటి పోటీ చివరకు ప్రాణాలు కోల్పోయేలా చేసింది. అన్నమయ్య జిల్లాలో జరిగిన ఈ దుర్ఘటనపై సోషల్ మీడియాలో రకరకాల పుకార్లు షికారు చేస్తున్నాయి. మేడారం జాతరలో దాదాపు పదమూడు వేల మంది పోలీసులు భద్రత పర్యవేక్షించనున్నారు. ఈ మేరకు ఎలాంటి తొక్కిసలాట జరగకుండా పోలీసులు జాగ్రత్తలు తీసుకోనున్నారు. అలాగే గత జాతరలో ముప్పై వేల మంది వరకు తప్పిపోయారు. దీంతో ఈసారి తప్పిపోయిన వారిని గుర్తించేందుకు జియో ట్యాగింగ్ టెక్నాలజీ ఉపయోగిస్తున్నారు.
అమ్మానాన్నలు లేని తనకు అన్నే తండ్రిలా ఉంటాడని ఆ తమ్ముడు భావించాడు. కాని ఒక చిన్న ఇంటి గొడవ ఆ అన్నలోని మృగాన్ని నిద్రలేపింది. కళ్లముందే తిరుగుతున్న తమ్ముడిని కాలయముడిలా మారి కత్తితో పొడిచి చంపాడు. అస్సాం గడ్డపై అద్భుతమైన జానపద కళా దృశ్యం ఆవిష్కృతమైంది. గౌహతిలోని సారుసజై స్టేడియం సాక్షిగా పదివేల మందికి పైగా బోడో కళాకారులు ఏకకాలంలో బాగురుంబా నృత్యంతో చరిత్ర సృష్టించారు. ఈ చారిత్రాత్మక ప్రదర్శనను స్వయంగా వీక్షించిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ.